తమ్ముళ్ళు చూస్తుంటారు కదా, కొద్దిగా మా యొక్క పొలాలు అయితే లేట్ అయిపోయిందండి. సో రీజన్ ఏంటంటే ఈ వాతావరణం ముందు అనుకూలంగా లేదు. అయితే వర్షం పడాల్సిన టైంలో పడలేదు. అయితే ఇది లాస్ట్లో వర్షం పడడం వల్ల ఈ విధంగా పొలాల పనులు అయితే అవుతున్నాయి. ఈ పొలం అయితే అన్నదే అండి. అయితే ఇక్కడ ఇసుక మట్టి ఉండడం వల్ల అనేది కొద్దిగా పార పనులు అయితే చాలా సింపుల్గా అయితే అవుతున్నాయి. ఈ యొక్క పొలాలు మొత్తం అనేది ఎటువంటి నాగలి సాయం లేకుండా ఓన్లీ మిషన్తోనే దున్నడం జరిగింది. సో నిజంగా చూడండి, అయితే ఇది అరటి తోట. అయితే ఈ అరటి తోటలో కూడా అనేది వరి పంట వేయడం అయితే జరిగిందండి. అయితే కారణం ఏంటంటే మనం సర్వసాధారణంగా ఎద్దులతో మనం ఇందులో దున్నాలంటే చాలా ఇబ్బందులు అయితే అవుతాయి. కనీసం దున్నడానికి కూడా వీలవదు. సో ఇలాంటి పవర్ రీడర్ ఇలాంటి చిన్న చిన్న మిషన్లతోనైతే మనం చాలా సింపుల్గా అయితే దున్నేయవచ్చు. అందుకనేసి మేమైతే ఈ విధంగా అయితే వరి నాటాలి అనేసి మాకైతే ఆలోచన అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, అయితే ఈ పొలాలు మొత్తం అనేది కేవలం ఇలాంటి మిషన్తోనైతే సాధ్యమండి. ఎందుకంటే ఈ టైంలో అనేది ప్రతిదీ ఎద్దులు పశువులతోనే దున్నాలి అంటే అది ఒకప్పుడు రోజు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే చాలా సింపుల్గా అయితే వీటితోనే పనులు అయితే అవుతున్నాయండి. ఈ పొలాలు చూస్తే మీరేం గుర్తుకొస్తుంది? నాకైతే చైనా, నేపాల్ అయితే గుర్తుకొస్తుంది. వాళ్ళ పొలాలు కూడా అచ్చం ఇలాగే ఉంటుంది, కానీ చిన్న చిన్నవిగా అయితే ఉంటాయి. సేమ్ దాని మాదిరి లెక్క కానీ ఈ యొక్క పొలాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చాలా చిన్నవిగా ఉంటాయి. ఈ పొలాలు అనేది పెద్ద పెద్ద తాటలతో దున్నాలంటే అవ్వదండి. చాలా ఈ చిన్నగా ఉండడం వల్ల తిప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది.
అయితే ఈ పొలాలు అనేది ఇలాంటి చిన్న చిన్న పవర్ టిల్లర్ మిషన్లు లేకపోతే ఎద్దులతో కానీ అయితే దున్నడం చాలా సులువుగా అయితే ఉంటుంది ఈ యొక్క పొలాల్లో. ఇప్పుడైతే ఆకుమట్ట అయితే పీకుతున్నారండి. వీళ్ళందరూ కూలీ వాళ్ళు అయితే కాదండి, ఎందుకంటే వీళ్ళందరూ ఫ్యామిలీస్ అనేది ఒకరినొకరు సాయం చేసుకుంటారు. అయితే ఇక్కడున్న కూలీ పరంగా మాట్లాడితేనండి చాలా తక్కువ అయితే ఇక్కడ కూలీలు. ఒక రోజుకి సుమారు అయితే 300 రండి. ఈ 300కైతే మన కూలీలు అయితే ఎవరి పనికైతే రారు. అయితే ఇక్కడ ఏంటంటే కూలీల కన్నా సహాయం అనేది చాలా గొప్పదండి. ఇక్కడ పొలాలు దున్నడం అయిపోయిన తర్వాత ఈ విధంగా అనేది ఎత్తు పొలాలు ఉన్న చోట అయితే సరసమానంగా ఉండే విధంగా అయితే ఇలాంటి చెక్కల ద్వారా అయితే మనం అయితే చేసుకోవాలండి. అయితే దీన్ని చేయడం గల కారణాలు ఏంటంటే మనం పంట వేసిన తర్వాత మనకి నీళ్ళు అనేది పంపించేటప్పుడు అన్ని వైపులా నీరు అందే విధంగా అయితే చూసుకోవాలి. ఒకవైపు నీళ్ళు అందినా ఇంకోవైపు నీళ్ళు అందకపోయినా అనేది ఆ పంట అనేది సక్రమంగా అయితే దిగుబడి అనేది రాదండి. అయితే మనకైతే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. అయితే ప్రస్తుతానికి అయితే మన అరటి తోటలో అయితే వరి నాట్లు అయితే వేస్తున్నారు. అయితే ఇది ఒకే వరుస క్రమంలో రావాలనేసి చిన్న లైన్ ద్వారా అయితే ఈ విధంగా నాట్లు అయితే వేస్తున్నారు. సో మనం కొద్దిగా ఉడిచేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, కానీ దాని యొక్క పెరిగిన తర్వాత దాన్ని చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అయితే ఫైనల్లీ నాకు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయితే అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లు ఒక లైక్ వేసుకోండి, అలాగే వీలైనంత వరకు మరి కొందరికి షేర్ చేయండి.